కార్తీక మాసాన్ని పేర్కొంటారు. ఆ 11 నెలలు ఒక ఎత్తు, ఈ కార్తీక మాసం అంతా ఒక ఎత్తు. ఈ కార్తీక మాసం అంత ప్రాముఖ్యత చెందడానికి కారణం, కార్తీక మాసం అనేది హరిహరాదులకి చాలా ముఖ్యమైనది. ఆ హరిహరాదులు ఉన్నటువంటి ప్రదేశం ఒక అన్నవరం దేవస్థానంలోనే ఉన్నారు. అందువలన భక్త మహాశయులందరూ కూడా ఈ అన్నవరం దేవస్థానానికి వచ్చి వ్రతాన్ని ఆచరించి దర్శన కార్యక్రమం చేసుకుని ఆ స్వామివారి భక్తికి ఆయన కటాక్షాలు పొందాలని కోరుకుంటారు. అన్నవరం దేవస్థానానికి సంబంధించి ఎందుకంటే ఆ రోజు సత్యజ్యోతి, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవం ఈ మూడు కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అక్కడ ఉదయం 8 గంటలకు కొండ దిగువన సుబ్బరాయపురం నుండి సత్యజ్యోతి ఊరేగింపుగా కొండపైన కళామందిరం వద్దకు తీసుకుని వచ్చుట, సాయంత్రం 4:30 శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా పంపానది ఒడ్డునకు తీసుకుని వచ్చుట, తదుపరి 5:45 తులసీధాత్రి పూజ మొదలగు వైదిక కార్యక్రమాలన్నీ జరపబడును. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు పంపా సరోవరంలో నౌకా విహారయాత్ర, మనకి తెప్పోత్సవం చాలా ముఖ్యమైనది. ఈ తెప్పోత్సవం మిగతా పుణ్యక్షేత్రాల్లో కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి పంపా సరోవరం ఉండటం వలన ఆ పంపా సరోవరంలో ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకు వైభవోపేతంగా తెప్పోత్సవం మనకి జరగబడుతుంది. తదుపరి 5వ తేదీ ఆ రోజు 3 ప్రోగ్రామ్స్ ఉన్నాయండి మనకి. ఒకటి గిరి ప్రదక్షిణ, 2 పంపాహారతులు, 3 జ్వాలాతోరణం. అందులో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉత్సవమూర్తులను కొండ దిగువకు తీసుకుని వెళ్ళుట, తొలిపావంచాల నుండి ఉదయం 8:30 శ్రీ స్వామివారిని పల్లకిలో గిరి ప్రదక్షిణకు అక్కడ బయలుదేరుట అనే కార్యక్రమం మొదలవుతుంది. అది మొదటి కార్యక్రమం. రెండవ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటలకు కొండ దిగువ తొలిపావంచాల వద్ద నుండి సత్యరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. అది రెండవ కార్యక్రమం. తదుపరి పంపా సరోవరందు పంపాహారతులు కూడా నిర్వహించబడతాయి. అది కూడా 5:45, అది సాయంత్రం 5:45. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకి శ్రీ స్వామివారిని మరియు అమ్మవారిని ఉత్సవమూర్తులను కొండ దిగువనటువంటి తొలిపావంచాల వద్దకు తీసుకుని వెళ్ళి జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. అనంతరం గ్రామోత్సవం కూడా జరగబడుతుంది.